రావడానికి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం రాకముందు తెలంగాణ ప్రాంతంలో ఆడబిడ్డల పెళ్లి ఒక భారంగా తయారైనటువంటి అనేక సంవత్సరాలను మనం చూసినాం. తెలంగాణ రాష్ట్రం సాధించబడ్డ తర్వాత తెలంగాణ ఆడబిడ్డల పెళ్లి ప్రభుత్వ బాధ్యత అనేటువంటి రకంగా కేసీఆర్ గారే పెళ్లి కావలసినటువంటి ప్రతి బిడ్డకు మేనమామై ఆ రోజు లక్ష రూపాయల స్కీమును ప్రవేశపెట్టి భారంగా తయారవుతున్నారు పిల్లలు, ఆడపిల్లలు అని భావిస్తున్నటువంటి తల్లిదండ్రుల జీవితాల్లో ఒక వెలుగును, ఒక ఆశను, ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి మహానాయకుడు కేసీఆర్. వారి పాలనలో మహిళల విషయంతో పాటు అనేక వర్గాల వారికి అప్పటి వరకు సమస్యలతో కునారిల్లుతున్నటువంటి అన్ని వర్గాలను ఆదుకున్నటువంటి రోజులను, బంగారు రోజులను మనం చూసినాం. తిరిగి Congress పార్టీ అధికారంలో చేజిక్కించుకోవడానికి, అధికారంలోకి రావడానికి కేసీఆర్ గారి స్కీముల కంటే అనేక స్కీములు మేము అత్యధికంగా అమలు చేస్తామనేటువంటి హామీ ఇచ్చి మహిళలను ఒక రకంగా ఈ పదిహేను మాసాల కాలంలో మహిళా లోకాన్ని తీవ్రంగా మనస్తాపానికి, తీవ్రమైనటువంటి అన్యాయానికి గురి చేసింది Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పాలన. మహిళల విషయంలో రెండు వేల ఐదు వందల స్కీమ్ కావచ్చు, ఈరోజు తులం బంగారం కావచ్చు. నిజంగా ఆడ మా మహిళా సోదరిమణులందరికీ కూడా బంగారం అంటే ప్రీతి. మరి దాని మీద మక్కువతోని కేసీఆర్ గారు మాకు చాలా గొప్ప పాలన అందించిండ్రు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం రకరకాలైనటువంటి స్కీముల ద్వారా మమ్మల్ని ఆదుకోబోతున్నది అనేటువంటి నమ్మకంతో వాళ్ళ అధికారంలోకి రావడానికి మహిళా సోదరిమణుల ఓట్లు, మహిళా సోదరిమణుల మద్దతే కారణమైతే ఈరోజు నిర్లజ్జగా ఈ ప్రభుత్వం మహిళా లోకాన్ని మోసం చేస్తూ ఉన్నది. పెళ్లి కావలసినటువంటి ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇస్తామనేటువంటి మాట హామీ ఇచ్చింది. మన తెలంగాణ మహిళామణులకు కావచ్చు, మహిళా సోదరిమణులకు కావచ్చు, భారతదేశంలో ఉండేటువంటి మహిళా సోదరిమణులకు కావచ్చు, డబ్బు కంటే బంగారం అంటే మక్కువ ఎక్కువ. దాని విలువ కంటే బంగారం అనేటువంటి మాటే వాళ్ళను ఒక రకమైనటువంటి ప్రేరణకు గురి చేస్తుంది. కాబట్టి ఆ రకంగా సెంటిమెంటును ఉపయోగించి మహిళలకు బంగారాన్ని అమలు చేస్తామనేటువంటి హామీనిచ్చి నమ్మించి అధికారంలోకి వచ్చి మోసం చేస్తున్నటువంటి దుర్మార్గ పాలన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నది. కాబట్టి మరి తెలుగులో ఒక సామెత ఉంది, కలకంటి కంట కన్నీరు ఒలికిన సిరి ఉంట ఉంట ఉండనొల్లదు అనే సామెత.
ఆ దయనీయమైనటువంటి పరిస్థితి ఈరోజు ఈ రేవంత్ రెడ్డి పాలనలో పునరావృతం అవుతా ఉన్నది. కాబట్టి ప్రజల పక్షాన చూసినా, మహిళా సోదరిమణుల పక్షాన చూసినా, పెళ్లి కావలసినటువంటి ఆడబిడ్డల పక్షాన చూసినా ఈ ప్రభుత్వానికి తప్పకుండా ఈ వర్గాల నుండి తీవ్రమైనటువంటి ప్రతిఘటన, నిరసన, వాళ్ళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు కోసం రాబోయే రోజుల్లో తీవ్ర స్థాయిలో పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ శాసనసభ, శాసన మండలి సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఈ వేదిక నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే పెళ్లి జరిగిన పెళ్లి కావలసినటువంటి ఆడబిడ్డలందరికీ కూడా తుల బంగారం ఇచ్చి తులం బంగారం ఇచ్చి మాట నిలుపుకోవాల్సిందిగా గుర్తు చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.